శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికని ఈ రోజున ఒక హాట్ టాపిక్ తీసుకుంటున్నాం. అది అది అయోధ్య శ్రీరాముల వారి ప్రతిష్టాపన ముహూర్తం గురించిన మీమాంస. అందరూ కూడా ఇప్పుడు ఆశ్చర్యకరంగా ప్రతి ఒక్కరి నోట కూడా ఈ ముహూర్తం విషయమై చాలా చాలా పలు చర్చలు జరుగుతున్నాయి, పలు పలు సందేహాలు కూడా కలుగుతున్నాయి. అందుకని ఇది అందరికీ తెలియాల్సిన విషయం అనుకొని ఈ విషయాన్ని నేను క్షుణ్ణంగా క్లుప్తంగా మీ ముందుంచుతున్నాను. అయోధ్య రామ మందిర ప్రతిష్టా ముహూర్త పరిశీలన గురించి ఆలోచిస్తే గనక అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్ట ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయానికి జరగనున్నట్లుగా మనందరం కూడా తెలిసిన విషయమే కదా. మరి అయితే ఆ ముహూర్తం సరైందేనా? అసలు పుష్యమాసంలో ప్రతిష్ఠ చేయవచ్చా? ఇలాంటి సందేహాలు చాలామంది పండితులు లేవనెత్తుతున్నారండి. ప్రతి చోట పండితుల మధ్య ఇదే మీమాంస, దీని గురించే డిస్కషను, దీని గురించే చర్చ, వాదోపవాదాలు జరుగుతున్నాయి. అందువల్ల దీన్ని నేను పరిశీలించి కొంతమంది మేధావుల్ని బాగా అవగాహన చేసుకొని ఆ మేధావులతో చర్చించిన తర్వాత ఆ వివరంగా పరిశీలన చేసినటువంటి జ్యోతిష్యులు, సుప్రసిద్ధ జ్యోతిష్యులు అండి వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. అసలు పుష్యమాసంలో ప్రతిష్ట సరైందేనా అని కొంతమంది ప్రశ్నించగానే ఆ మేధావులు ఇచ్చిన సమాధానం ఏంటంటే, నిస్సందేహంగా సరైందే, దేవతా ప్రతిష్టలకు పుష్యమాసం పనికి వస్తుందని మరి జ్యోతిష్య గ్రంథాల్లో కూడా ఉన్నదే కదా. సర్వేషాం పౌషమాఘౌ ద్వౌ విభూత స్థాపనే శుభౌ అని బృహస్పతి మనకి తెలిపింది. అంటే ఏ దేవతకైనా సరే పుష్యమాసం మాఘమాసం శుభకరం అని అర్థం. పైగా ఒక్కొక్క మాసంలోని ప్రతిష్టకు ఫలితాలను కూడా తెలుపుతూ పౌషే రాజ్య వివృద్ధి స్యాత్ అని కూడా తెలియజేయటం జరిగింది. దీని అర్థం ఏమిటంటే పుష్యమాసంలో దేవతా ప్రతిష్ఠ జరిగితే రాజ్యం విశేషంగా అభివృద్ధి పొందుతుంది. మన తెలుగు రాష్ట్రాలలో పుష్యమాసం అంటే శూన్యమాసం అని మనం తలుస్తూ ఉంటాం. అయితే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే పుష్యమాసం వివాహం, గృహారంభం, ప్రవేశాదులకు పనికి వస్తుందని ముహూర్త గ్రంథాలలో కూడా స్పష్టంగా తెలియజేయబడింది. అలాగే మకరస్థే సూర్యే పౌషే శుభం అని అంటూ నిషేధస్తు ధనురర్క విషయ అని పీయూషధార యందు స్పష్టపరచడం జరిగిందండి. తిథులలో ద్వాదశి తప్ప ఇంకేమీ దొరకలేదా అని కొంతమంది పండితులు అడిగిన దానికి జ్యోతిష్యులు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ద్వాదశి తిథికి అధిపతి విష్ణు భగవానుడు. యద్దినే యస్య దేవస్య తద్దినే తస్య సంస్థితి అని నారద మహర్షి వాక్యము. అందువల్ల విష్ణు భగవాన్ని అవతారమైనటువంటి శ్రీరామచంద్రుని ప్రతిష్టకు ద్వాదశిని మించినటువంటి తిథి ఏమున్నది? అదే కావాలి మనకి. ద్వాదశ్యాం హరేశ్చ అని అగ్ని పురాణం ముందు కూడా ఉంది కదా. మరి అట్లాగే మూడు, ప్రతిష్ట మిట్ట మధ్యాహ్నం చేయటం ఏంటండి అని చెప్పి కొంతమంది పండితులు సంశయాన్ని లేవనెత్తారు. దానికి జ్యోతిష్యులు ఇచ్చిన సమాధానం ఏంటంటే, అభిజిత్ ముహూర్తంలో ఏమి చేసినా సరే అది అక్షయ ఫలితాన్ని ఇస్తుందని మత్స్యపురాణ వచనం ఉంది. అంతేకాకుండా శత్రు నిర్మూలన కూడా జరిగి తీరుతుంది. మరి శుభముహూర్తమేనా? గ్రహస్థితి బాగుందా? చరలగ్నంలో ప్రతిష్ట ఏంటండి బాబు అని కొంతమంది పండితులు అడిగితే దానికి జ్యోతిష్యులు ఇచ్చిన సమాధానం, ముహూర్తం బాగుంది నాయన, లగ్నంలో గురుడున్నాడు, ఎన్నో దోషాలను పోగొట్టే విధంగా లగ్న బలాన్ని కలిగి ఉంది. స్థిర ద్విస్వభావ లగ్నాలు ఏవి కూడా మేష లగ్నమంత బలం కలిగి లేవు. మేషం చరలగ్నమైనా సరే నవాంశలో ద్విస్వభావ లగ్నం అవటం, శుక్రుడు లగ్నాన్ని వీక్షిస్తూ ఉండటం వలన దోషరహితమైంది. మరి లగ్నే స్థిరే చోభయరాశియుక్తే నవాంశకే చోభయగే స్థిరే వా అని వశిష్ఠ సంహిత. పైగా ఈ లగ్నం నుండి ద్వితీయ భావం మందు అంటే రాశి ఎందు కాదని గమనించండి ఇక్కడ, అది ముఖ్యం మనకి. ఏంటంటే లగ్నం నుండి ద్వితీయ భావం మందు చంద్రుడు ఉండటం ఎంత శుభప్రదమో వింశోపక బలం తెలిపిన వారికి సులువుగా అవగతమవుతుంది. దీనివలన రాబోయే కాలంలో దేశమంతటా కూడా రామ మందిరాలు, రామాలయాలు నెలకొని దేశం శుభ పరిణామాలు చవిచూస్తుందని చెప్పి వశిష్ఠ మహర్షి గారి వచనం అండి ఇది. లగ్నాద్వితీయే శుభకే చరేంద్ర చంద్ర చ పుత్రార్థ శుభప్రదశ్చుజ్యాః అందువలన ముహూర్త విషయంలో సందేహాలు మాని ఆ శ్రీరామ మందిర ప్రతిష్టా మహోత్సవాన్ని వీక్షించి ఆ రోజు మన ఇంట దీపమాలికలను వెలిగించి దీపావళి పండుగ జరుపుకోవటం శ్రేయస్కరం. ఏమండి, ఏ సందర్భాన్ని అయినా ఆలోచించుకొని వేద వేదాంగ పండితులు, భారతదేశంలో నిష్ణాతులైనటువంటి పండితులు ఉన్నారు. ఇక ఉత్తర భారతంలో చెప్పక్కర్లేదు, పండితులకు కోవిదులకు పండిత కోవిదులకు కొదవే లేదు. అలాంటి వాళ్ళు మరి ఇంతమంది ఉన్నప్పుడు ఒక దేదీప్యమానమైనటువంటి మానవ రూపం ధరించినటువంటి దేవుడి విషయంలో, ఆయన ప్రతిష్టా మహోత్సవానికి సంబంధించినటువంటి ముహూర్తం విషయంలో ఎక్కడ కూడా ఏ దోషరహితాలు కానీ ఏ దోషాలు ఏ లోపాలు లేకుండానే వారు అన్నీ ఆలోచించుకొనే పెడతారండి. మనకి మనమే మా చట్టం తీసుకొని మనకు మనమే మేధావులం అనుకొని ఏదో మనకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో చిన్న పంచాంగాలు, గంటల పంచాంగాలు పట్టుకొని తిరుగుతూ ఏదో తప్పులు ఎంచుకుంటే కాదండి. అక్కడ పెద్ద పెద్ద పీఠాధిపతులు, మతాధిపతులు, అలాగే పెద్ద పెద్ద వేద వేదాంగ కోవిదులు, వీళ్ళందరినీ కూడా ప్రభుత్వాధికారులు, ఉన్నతాధికారులు, అలాగే ఆచారాలు తెలిసిన వాళ్ళు, ఆగమ పద్ధతులు తెలిసిన వాళ్ళు, వైష్ణవ సిద్ధాంతాలు తెలిసిన వాళ్ళు, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారండి. వీళ్ళందరూ కలిసి కూర్చొని సమిష్టిగా ఆలోచించి మరి ఈ నిర్ణయం తీసుకున్నారు ఈ ముహూర్తం విషయంలో. ఈ ముహూర్తం విషయంలో ఈ మీమాంసలన్నీ వదిలేసేసి రామనామం చేసుకొని హాయిగా ఆ రోజున చక్కగా అదే సమయానికి మన ఇంట్లో లేకపోతే ఏ దేవాలయంలోనో రామ పూజ చేసుకొని టీవీ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించి సాయంత్రం పూట ఐదు దీపాలను మరి ఇంట్లో దేవుడి మందిరంలో రెండు, అలాగే తులసి మొక్క దగ్గర రెండు, ఇంటి ముందు ఒకటి, ఐదు ప్రమిదలు వెలిగించి అఖండ జ్యోతి ఇంటి ముందు వెలిగిస్తే మంచిది. దీ దేదీప్యమానమైన దీపావళి పండుగలాగా దీపాలు వెలిగించుకొని కాస్త మతాబులు లాంటివి కాల్చుకుంటే శ్రేయస్కరం అండి. స్వస్తి.